हाय, नमस्ते सिन्हा साहब, क्या हाल है?
నమస్తే జీ.
हाय, आपसे बहुत दिन से बात करना है।
నమస్తే. విజయస్తు.
మీరే కదా సచ్చిదానంద స్వామి?
అవునమ్మా.
నేను కాకర్ల గారు అమ్మాయిని, శృతి. విభూతి ఉందా?
దీర్ఘాయుష్మాన్ భవ.
కొంటెగాన్ని కట్టుకో, కొంగుకేసి చుట్టుకో, కోటి వన్నెలున్నదోనా, అందమంతా ఇచ్చుకో, అందినంత పుచ్చుకో, వాళ్ళు కళ్ళ పిల్లదానా.
Madam, madam please.
పోర పుస్కి. రెండు రోజులుగా భోంచేయనే లేదు, ఆకలి.
Ready,
ఇలా రా. ఏ శృతి, ఏమిటిదంతా? మీ నాన్నగారు ఎంత పెద్ద మనిషి, ఆయన అగౌరవపరిచేలా ఇలా ప్రవర్తించచ్చా? ఏదైనా ఉంటే లోపలికి వెళ్ళి మాట్లాడుకున్నారా?
వదలండి. లవ్ చేసావే నువ్వు? లవ్ అంటే ఏమిటో తెలుసా నీకు? ఏయ్, అట్లీస్ట్ అట్లీస్ట్ నీ మొగుడైనా లవ్ చేసావంటే నువ్వు పెద్ద ఊపుకుంటూ వచ్చేసారు. ఏయ్, చాలా వెళ్ళండి. ఏంటి ఆఫీసరు? ఒరేమా, ప్యాకప్ తెలుసా నీకు?
మ్యాటరా?
యా, ప్యాకప్. మండపేట, మలక్పేట, నాయుడుపేట, ప్యాకప్. నీకోసం పుట్టింది నీదేరా, దొరికింది అందుకోరా అంతేరా, జరిగింది జరిగేది ఇంతే, తెల్లవార తెల్లవార తెల్ల తెల్ల తెల్లవార ప్యాకరా. Sorry for the break.
Shruti,
ఏంటి నాయనా?
లోపలికి వెళ్ళు.
ప్రభుని బయటికి పంపించు, నేను లోపలికి వెళ్తాను.
ఇప్పుడు నువ్వు వెళ్ళలేదా చంపేస్తాను.
నా మీద చేయి వేసావా మొత్తం డ్రెస్ చించి పారేసి దిగంబరంగా నుంచుంటాను.
నేను చెప్పేది ఏంటంటే,
అది కాదు ప్రభు.
అయ్యో ప్రభు,
ఎస్,
I love Prabhu.
Oh my God. Shruti,
What's going on here Mister Satyanarayana? Who is that Prabhu? Release చేయమని స్టూడెంట్స్ గొడవలు చేస్తున్నారే, that Prabhu?
No no.
Yes, అదే ప్రభు. He is my lover, ప్రేమికుడు.
శృతి, నేను చెప్పేది వింటావా వినవా? నువ్వు లోపల పో.
ప్రభువుని విడుదల చేయండి. నన్ను ఏం చేయమన్నా చేస్తాను. మీరు ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను.
అజయ్ సార్, ఆ కుర్రాన్ని రిలీజ్ చేయమని చెప్పు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.